కూడి వచ్చిన మీకు అందరికీ ప్రేమతో వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా అందరూ? ఏమండి బాగున్నారా? కొంచెం గట్టిగా చెప్పండి. బాగలేకపోయినా బాగున్నాం అనరు, ఎట్టనే అవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఏ వారం చెప్పండి? మట్టల ఆదివారం. ఎందుకు మట్టల ఆదివారం? ఎందుకైంది మట్టల ఆదివారం అండి? యేసు ప్రభు ఈరోజు గాడిద మీద ఊరేగాడు కదా. హల్లెలూయా. గాడిద మీద ఊరేగుతూ యెరూషలేములో ప్రవేశించాడు. ఆయన గాడిద మీద ఊరేగుతూ వస్తున్నప్పుడు చాలామంది ఆయనకు స్వాగతం పలికారు. ఎలాగ అంటే ఖర్జూరపు మట్టలను, ఖర్జూర చెట్ల కొమ్మలను, తర్వాత ఒలీవ కొమ్మలను అవన్నీ పట్టుకొని యేసుక్రీస్తు ప్రభుల వారికి స్వాగతం పలికారు. అందుకు మట్టల ఆదివారం అని అన్నారు. అయితే ఈ మట్టల ఆదివారం దినము క్రైస్తవుల యొక్క జీవితంలో, బైబిల్ జీవితంలో, బైబిల్ చరిత్రలో ఒక ప్రత్యేకమైన దినముగా నేను చూశాను. ప్రజలందరూ కూడా ఖర్జూరపు మట్టలను, ఒలీవల కొమ్మలను యేసుక్రీస్తు ప్రభుల వారు గాడిద మీద వస్తున్నప్పుడు దారంతా పడవటం, ముందు వెనకాల కొమ్మలు పట్టుకొని దావీదు కుమారునికి జయము జయము, హోసన్నా హోసన్నా అని దేవుణ్ణి ఘనపరచటము, స్వాగతించటం మాత్రం జరిగింది. Praise the lord, హల్లెలూయా. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఈ వృత్తాంతము 4 సువార్తలలో కూడా రాయబడింది. ఏవి 4 సువార్తలు? అంతే. ఈ 4 సువార్తలలో కూడా ఈ ఊరేగింపు గురించి రాయబడింది. నేను వాక్యం ధ్యానం చేసేటప్పుడు ఈ 4 సువార్తలలో ఉన్నటువంటి ఈ విషయాన్ని నేను ధ్యానం చేశాను. ధ్యానం చేస్తే నాకు ఒక 8 విషయాలు తెలిసాయి. ఉదయం నుండి సాయంకాలం వరకు ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేశారు అన్న విషయాన్ని ధ్యానం చేసినప్పుడు ఒక 8 విషయాలు నాకు తెలిసాయి. ఆ 8 విషయాలను ఈరోజు నేను మీకు తెలియచేస్తాను. Praise the lord, హల్లెలూయా. ఇందులో కొన్ని విషయాలు మీకు తెలిసి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులలో ఇద్దరిని పిలిచి మత్తయి సువార్త 21వ అధ్యాయములో 1వ వచనం నుండి చదవండి.
తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోడుకొని రండి అని చెప్పాడు. ఏం చెప్పాడండి? ఒక ఇద్దరిని పిలిచి దగ్గరలో ఉన్నటువంటి గ్రామంలోకి వెళ్ళండి, మీరు వెళ్ళగానే ఒక ఇంటి దగ్గర గాడిదయు దాని పిల్లయు కట్టబడి ఉంటాయి, మీరు వెళ్ళి వాటిని విప్పుకొని నా దగ్గరికి తీసుకొని రండి. ఈ నాలుగు సువార్తల్లో ఉన్నటువంటి ఈ వృత్తాంతము గురించి జకర్యా భక్తుడు తన గ్రంథము రాస్తూ 9వ అధ్యాయం 9వ వచనంలో ముందే ప్రవచించాడు. ఈరోజు వాగ్దానం కూడా నేను ఇదే చెప్పాను, విన్నారా? జకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనంలో, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. Praise the lord. ఆ ప్రవచనము నెరవేరునట్లుగా యేసుక్రీస్తు ప్రభుల వారు గాడిదను ఎక్కి వచ్చాడు. అప్పట్లో గుర్రాలు లేవా? ఉన్నాయి. అయితే గాడిద విరివిగా వాడేవారు, బరువులు మోయటానికి మరీ ఎక్కువగా వాడేవారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తాను యెరూషలేము వెళ్ళాలని అనుకున్నాడు. వెళ్ళాలని అనుకున్నటువంటి యేసు ప్రభు అంతకుముందు వెళ్ళాడా యెరూషలేము? ఎప్పుడైనా వెళ్ళాడా లేదా? ఏమండి, వెళ్ళాడు. అంతకుముందు కూడా శిష్యులతో కలిసి యెరూషలేము వెళ్ళాడు. అయితే అప్పుడు సాధారణంగా శిష్యులతో కలిసి నడుచుకుంటూ వెళ్ళాడు. అయితే ఇప్పుడు గాడిదను తీసుకొని రమ్మన్నాడు. ఎందుకంటే ప్రవచనం నెరవేరాలి. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి రాయబడిన ప్రవచనాలు అన్నీ నెరవేర్చబడ్డాయి. Praise the lord, హల్లెలూయా. రాకడకు సంబంధించిన ప్రవచనాలు తప్ప ఈ లోకాంతానికి సంబంధించినటువంటి యుగాంతానికి సంబంధించిన ప్రవచనాలు తప్ప చాలా మటుకు పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రవచనాలు అన్నీ నెరవేర్చబడ్డాయి.
అలాంటి ప్రవచనాలలో జెకర్యా ప్రవక్త రాసినటువంటి ఆ ప్రవచనం నెరవేర్పు కొరకు యేసు ప్రభు గాడిద పిల్లను తీసుకొని దాని మీద ఎక్కి వస్తున్నాడు. ఈ వచనము దగ్గర నేను ఆగినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు చేసిన కార్యాలు 8 నాకు కనబడ్డాయి. వాటిల్లో మొదటిది కట్టబడి ఉన్నటువంటి గాడిదను విప్పటం. జాగ్రత్తగా గమనించండి, మీ అందరూ కూడా విన్న విషయాలే. కట్టబడి ఉండటము అంటే బంధించబడి ఉండటం, బానిసగా ఉండటం. కట్టబడి ఉన్న మనిషికైనా, కట్టబడి ఉన్న గాడిదకైనా, కట్టబడి ఉన్న జంతువుకైనా, కట్టబడి ఉన్న దేనికైనా సరే స్వాతంత్ర్యం ఉండదు. కట్టబడి ఉన్నది ఏదైనా సరే తను చెయ్యాలనుకున్నది చెయ్యలేనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ జంతువు, ఈ గాడిద బంధించబడిన స్థితిలో లేదా కట్టబడినటువంటి స్థితిలో ఉంది. కట్టబడిన స్థితిలో ఉన్నటువంటి గాడిదను యేసుక్రీస్తు ప్రభుల వారు విడిపించాడు. అఫ్ కోర్స్ విడిపించుకుని వెళుతున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు అడిగారు, ఎందుకు మీరు గాడిదను విప్పుతున్నారంటే, ఇవి యేసుకు కావలసినవి, ఆయన తీసుకొని రమ్మన్నారు అంటే ఆయన చెప్పినట్లుగానే వాళ్ళు మారు మాట్లాడకుండా సరే సరే తీసుకుని వెళ్ళండి అన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కట్టబడి ఉన్నటువంటి స్థితి అంటే మనము దేనికో బానిస అయినటువంటి స్థితి. దేనిలోనో అది ఒక వ్యసనమే కావచ్చు, అది ఒక కోరికనే కావచ్చు, డిజైర్ ఒక కోరికనే కావచ్చు, ఒక ఆశ కావచ్చు, అది ఏదైనా సరే ఒక స్థితికి మనము బంధించబడి ఉండటం. చాలామంది జీవితాలలో ఇప్పుడు చూడండి, నేను ఒక్కొక్కరిని అడిగితే నీకు ఏది ఇష్టము అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని చెప్తారు. నేను కూడా కొన్ని విషయాలు చెప్పేస్తాను. అసలు నన్ను అడిగితే బైబిల్ ప్రకారంగా క్రైస్తవునికి ఇష్టాలే ఉండకూడదు. బాగా వినండి, ఏముండకూడదు? క్రైస్తవునికి, ఒక సేవకునికైనా సరే, ఒక విశ్వాసికైనా సరే, క్రైస్తవునికి ఇష్టాలే ఉండకూడదు. నా ఇష్టం అనే మాటే రాకూడదు. ఎందుకు రాకూడదు చెప్పండి? ఎందుకు రాకూడదు చెప్పండి? మనకెందుకు ఇష్టాలు ఉండకూడదు చెప్పండి? మస్తుగున్నాయిలేండి, ఉండేటి పక్కన పెడదాం ముందు. కానీ క్రైస్తవునికి బైబిల్ ప్రకారంగా ఇష్టాలు ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే యేసు ప్రభు మనల్ని కొన్నాడు. యేసు ప్రభు మనల్ని తన రక్తం ఇచ్చి ప్రాణం పెట్టి కొని తన సొత్తుగా చేసుకున్నాడు. Praise the lord, హల్లెలూయా. దేనిగా చేసుకున్నాడు? తన సొత్తుగా చేసుకున్నాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తా. మనము ఒక వస్తువును కొన్నాం.
డబ్బిచ్చి ఒక వస్తువును కొన్నాం, లేదా ఒక జంతువును కొన్నాం, లేదా ఒక మనిషిని కొన్నాం. బాగా వినండి, ఎంతో విలువ చెల్లించి, దానికి తగిన విలువ చెల్లించి ఒక మనిషిని కానీ, ఒక జంతువును కానీ, ఒక వస్తువును కానీ మనం కొన్నాం. కొన్న తర్వాత దాని మీద సర్వ హక్కులు ఎవరికి ఉంటాయి? ఎవరికి ఉంటాయి? అందరు చెప్పాలి, ఎవరికి ఉంటాయి? కొన్న వాళ్ళకే ఉంటాయి. ఎవడు చెప్పగలడు నా ఇష్టమని? ఎవడు చెప్పగలడు నా ఇష్టమని? ఎవడు చెప్పగలడు? కొన్నవాడే. ఇప్పుడు యేసుప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని కొన్నాను అంటున్నాడు. అంటే మన సర్వ హక్కులు మన మీద ఎవరికి ఉన్నాయి? ఎవరికి ఉన్నాయి? దేవునికి మాత్రమే ఉన్నాయి. దేవుడు మాత్రమే నా ఇష్టం రా, నీ కాలు అయినా ఇరగొడతా, నీ చేయి అయినా ఇరగొడతా, నిన్ను కష్టాలలోకైనా తీసుకెళ్తా, లేకపోతే నిన్ను అంబరమైన ఎక్కిస్తా, నా ఇష్టమని దేవుడు ఒక్కడే అనగలడు. కానీ మనము నా ఇష్టం అనేటువంటి మాట వాడటానికి కానీ ఎంతమంది వాడుతున్నామో. సేవకునిగా నేను నా ఇష్టం అంట, విశ్వాసిగా నువ్వు నీ ఇష్టం అంటావు, ఇంట్లో భర్తగా నా ఇష్టం, భార్యగా నా ఇష్టం, పిల్లలు కూడా నా ఇష్టం, అందరూ నా ఇష్టం నా ఇష్టం. బాప్తిసం తీసుకున్నోడు నా ఇష్టమే, బాప్తిసం తీసుకున్నోడు నా ఇష్టమే. కానీ బైబిల్ ప్రకారంగా బాప్తిసం తీసుకున్నది భర్త అయినా, బాప్తిసం తీసుకున్నది భార్య అయినా, పిల్లలైనా, సేవకుడైనా, విశ్వాసులైనా, ఎవరైనా సరే క్రీస్తు రక్తములో కడగబడిన వాడు నా ఇష్టమని తన ఇష్టానికి బ్రతకటానికి వీలు లేదు. ఎందుకంటే క్రీస్తును అంగీకరించిన వానికి ఇష్టాలే లేవు. క్రీస్తును అంగీకరించిన వాని జీవితం అంతా కూడా దేవుని ఇష్టం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నా ఇష్టమని బ్రతుకుతూ ఉన్నాడు ఒక క్రైస్తవుడు అంటే వాడు బంధించబడిన స్థితిలో, కట్టబడిన స్థితిలో ఉన్నాడు అని అర్థం. ఎలా ఉన్నాడు? ఆల్రెడీ ఈరోజు బాప్తిసం తీసుకున్న మనం అందరం కూడా ఒకప్పుడు కట్టబడిన స్థితిలో ఉన్నాం. వ్యభిచారం చేత, అబద్ధాల చేత, అన్యాయాల చేత, అక్రమాల చేత, మోసము చేత, చీకటి క్రియల చేత కట్టబడి బంధించబడిన స్థితిలో ఉన్న మనల్ని యేసుక్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి తన రక్తాన్ని కార్చి, తన ప్రాణాన్ని మన కొరకు అర్పించి, మన కట్లన్నిటినీ త్రెంచివేసి, మన కట్లన్నిటినీ విప్పేసి మనకు స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించాడు. చప్పట్లు కొడదాం ఒకసారి.
ఇదే మాట గలతీ పత్రికలో 5వ అధ్యాయంలో భక్తుడు అంటున్నాడు చూడండి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. ఆల్రెడీ మనం ఒకప్పుడు బానిసలమై ఉన్నాం, దాసులమై ఉన్నాం. అలాంటి మనల్ని దేవుడు తన రక్తాన్నిచ్చి ప్రాణాన్నిచ్చి విడిపించి స్వతంత్రులుగా చేశాడు. Praise the lord, హల్లెలూయా. స్వతంత్రుడు అంటే నా ఇష్టం అనే స్వాతంత్ర్యం కాదు. స్వతంత్రుడు అంటే నా ఇష్టం అని కాదు అర్థం. బానిసగా ఉన్నవాడు విడిపించబడ్డాడు. విడిపించబడిన వాడు విడిపించిన వానికి ఏమై ఉన్నాడు? చెప్పండి, చెప్పండి. పాపము నుండి విడిపించిన దేవుడు మనకు పాపము నుండి స్వాతంత్రాన్ని ఇచ్చాడు. కానీ మనల్ని విడిపించిన వానికి మనము సొత్తై ఉన్నాం. అయితే మనల్ని దాసులు అనలేదు, కానీ దేవుడు కుమారులు కుమార్తెలు అన్నాడు. హల్లెలూయా. మీరు దాసులు అనలేదు, మీరు నా పిల్లలు అన్నాడు దేవుడు. నేను మిమ్మల్ని దాసుల స్థితి నుండి విడిపించి నా పిల్లలుగా చేసుకున్నాను. నా పిల్లలుగా చేయబడిన మీరు మరలా మరలా దాస్యమనే కాడి క్రింద చిక్కు కొనకుడి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈనాడు చాలామంది క్రైస్తవులు మరలా చిక్కుకొని ఉన్నారు. చాలామంది క్రైస్తవుల నోట, అరే దేవుని బిడ్డవు నువ్వు అలా మాట్లాడకూడదు కదా, దేవుని మందిరానికి వెళుతున్నావు అలా చేయకూడదు కదా, దేవుని గురించి ప్రకటిస్తున్నావు నువ్వు అలా ఉండకూడదు కదా అంటే ఏమంటున్నారు? ఏమంటున్నారు? నా ఇష్టం, నువ్వు చెప్తే నేను వినాలనా అంటున్నారు. దేవుడు ఏ స్థితి నుండి అయితే విడిపించాడో మరలా అదే స్థితికి బానిసలుగా దాసులై ఉన్నారు. అయితే అప్పుడు, ఇప్పుడు అఫీషియల్గా, అప్పుడు అన్అఫీషియల్గా. Praise the lord. ఇప్పుడు ఎలా దాసులై ఉన్నారు? ఎలా దాసులై ఉన్నారు? అఫీషియల్గా ఉన్నారు ఇప్పుడు దాసులు. అప్పుడు అందరికీ తెలిసే విధంగా, ఇప్పుడు చెప్పండి ఎవరికి తెలియదు. సీక్రెట్గా సినిమాలు చూస్తాం, సీక్రెట్గా భూత బొమ్మలు చూస్తాం, సీక్రెట్గా చాటింగ్లు చేస్తాం, సీక్రెట్గా ఎవరికి తెలియదు. కానీ మనం ఇప్పుడు కూడా ఏమై ఉన్నాం? అలాంటి స్థితిలో ఉన్న మనం ఏమై ఉన్నాం?
అయితే దేవుడు అప్పుడు విడిపించాడు, ఇప్పుడు కూడా విడిపించుటకు సమర్థుడు. Praise the lord, hallelujah, hallelujah. కట్టబడి ఉన్నటువంటి గాడిదను విడిపించినట్లుగా ఆల్రెడీ విడిపించబడిన స్థితిలో ఉండి మరలా రహస్య పాపం అనే స్థితికి బానిసలై ఉన్న మనల్ని ఇప్పుడు కూడా దేవుడు విడిపించుటకు సమర్థుడు గనుక మనము దేవుని సన్నిధిలో అడిగితే, పశ్చాత్తాప పడితే, నాకు సహాయం చేయమని అడిగితే దేవుడు ఆ వ్యసనముల నుండి మనల్ని విడిపిస్తాడు. హల్లెలూయా. నిజంగా చాలామంది క్రైస్తవులను చూసా నేను, మందిరానికి వస్తూ మందు తాగేవాళ్ళు, మందిరానికి వస్తూ సిగరెట్లు తాగేవాళ్ళు, మందిరానికి వస్తూ పాపపు క్రియల్లో ఉన్నవాళ్ళు, మందిరానికి వస్తూ మోసపు కార్యాలలో ఉండేవాళ్ళు, మందిరానికి వస్తూ నా ఇష్టం అన్నట్లుగా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. అలాంటి వారందరూ నిత్యరాజ్యము కొరకు సిద్ధపడాలి అంటే, నిత్యరాజ్యములో చేర్చబడాలి అంటే మరలా కట్టబడి ఉన్నటువంటి ఆ స్థితిలో నుండి విడిపించబడాలి. అయితే ఒక విషయం చెప్పనా? బైబిల్ సెలవిస్తుంది, ఒకసారి దయ్యము మనిషిలో నుండి వెళ్ళిపోతే అది అలాగ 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 తిరుగుతుందట బయట. తిరిగి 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 ఎక్కడా స్థలము లేకపోవటం చూసి, దయ్యానికి లోకంలో ఏం లేదు, స్థలం లేదంట. ఎందుకంటే మొత్తం ఫిలప్ అయిపోయింది. తిరిగి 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 మరలా ఏ వ్యక్తిలో నుండి బయటకు వచ్చిందో అదే వ్యక్తి దగ్గరికి వస్తుందంట. వచ్చేసరికి అతని హృదయము ఎలా ఉందంట? ఖాళీగా శుభ్రంగా అలికి పేడ నీళ్ళు వేసినట్టుగా శుభ్రంగా ఉందంట. అబ్బా ఎంత శుభ్రంగా ఉందని జ్వరబడదు. మళ్ళా పోయి తిరిగి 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 ఫ్రెండ్స్ను తోలుకొచ్చుకుంటుందంట. ఎలాంటి ఫ్రెండ్సు? ఎలాంటి ఫ్రెండ్స్ ఉంటారు మనకు? ఏరా, ఎలాంటి ఫ్రెండ్స్ ఉంటారు? నీలాంటి ఫ్రెండ్సే ఉంటారు. నేను ఎలాంటి నా ఫ్రెండ్స్ను బట్టి చెప్పొచ్చంట. నాతో ఎవడైతే తిరుగుతున్నాడో వాడిని చూసి నా క్యారెక్టర్ చెప్పేయచ్చు ఈజీగా. సో అది వెళ్ళి మరీ చెడ్డవైన 7 దయ్యాలను వెంటబెట్టుకొని తీసుకొని వచ్చి అది అవి అందరూ జ్వరపడతా అంట వాని లోపలికి. అప్పుడు ఎలా ఉంటుంది వాని పరిస్థితి? బైబిల్ సెలవిస్తుంది, అతని మొదటి స్థితి కంటే కడపటి స్థితి ఘోరంగా ఉంటుంది. ఆల్రెడీ దేవుడు పాపము నుండి విడిపించబడినటువంటి ఒక విశ్వాసి మరలా పాపములో పడిపోతే, దేవుని వాక్యం వింటున్నటువంటి ఒక క్రైస్తవుడు మరలా చీకటి క్రియలకు బానిసైపోతే అతని స్థితి ఎలా ఉంటుందంటే, దేవుణ్ణి ఎరగక మునుపు ఉన్నటువంటి స్థితి కంటే ఇప్పుడు భయంకరంగా ఉంటుంది. అందుకే బానిస కాకండి, బయటపడండి. అలా మిమ్మల్ని బయటపడేయటానికి, మనల్ని బయటపడేయటానికి దేవుడు సహాయము చేయు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సహాయం చేస్తాడు. విడిపించు ప్రభువా నువ్వు అడగాలి. మోకరించి కన్నీళ్లతో, ప్రభువా ఈ వ్యసనాన్ని నేను మానుకోలేకపోతున్నాను ప్రభువా, నాకు సహాయం చేయి. ఈ అబద్ధాలు నేను మానుకోలేకపోతున్నా, నాకు సహాయం చేయి. నేను చాలాసార్లు ప్రభుని అడుగుతూ ఉంటాను. చాలా విషయాలు నేను నా దేవుణ్ణి అడుగుతూ ఉంటాను. చాలా వాటిల్లో దేవుడు నాకు విజయాన్ని ఇచ్చాడు. Praise the Lord. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆ గాడిదను విప్పి విడిపించినట్లుగా మనల్ని కూడా మరలా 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 విడిపించటానికి సమర్థుడై ఉన్నాడు. Praise the Lord. Right.